అమెరికాలో ఎం ఏ తెలుగు ఒక ఆహ్లాదకరమైన అనుభవం. Sivaram Yarlagadda, Sivaram dot Yarlagadda at Gmail dot com. ట్రింగ్ ట్రింగ్ అని ఫోను మోగింది. అక్కడ భారతదేశం ఫోన్లో మా అమ్మ, ఇక్కడ మా ఆవిడ. అత్తమ్మ, నాకు భయంగా ఉంది, శివ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడేమో అని అనుమానంగా ఉంది. ఎప్పుడూ ఉద్యోగమని, వ్యాపారమని, స్నేహితులని, డిట్రాయిట్ తెలుగు అసోసియేషన్ అని, TANA అంటూ బయట తిరిగేవాడు. ఈ మధ్య ఇంట్లో నుంచి బయటకు అసలు వెళ్ళటం లేదు. ఆఫీసు, పిల్లలకు ఏవైనా పని ఉంటే తప్ప. నాకెందుకో భయంగా ఉంది అత్తమ్మ, శివ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడేమో అని. మా అమ్మతో నా భార్య ఫోనులో పలికిన చిలక పలుకులు ఇవి. మా ఆవిడ చెప్పింది నిజమే. దానికి కారణం డిప్రెషన్ కాదు, నేను చదువుకుంటున్న ఎంఏ తెలుగు. చదువు ధ్యాసలో పడిపోయి సరదా తిరుగుళ్ళు అన్నీ తగ్గిపోయాయి. భార్య మాటలు గుర్తుకు వచ్చి నిజంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయానా అనే ఒక చిన్న మీమాంస. గోపీచంద్ గారు వ్రాసిన అసమర్థుని జీవయాత్ర పుస్తకంలోని సీతారామారావు పాత్ర అయిపోతున్నానేమో అని ఒక చిన్న సందేహం మొదలైంది. అసలు అమెరికాలో తెలుగు అవసరమా? నేను ఎందుకు నలభై ఐదు సంవత్సరాల వయసులో చదువుతున్నాను? అమెరికాలో ఈ తెలుగు నాకు ఎలా ఉపయోగపడుతుంది? చాలామంది అమెరికాలో ఎంఏ తెలుగు కూటిక గుడ్డక అంటూ నన్ను హేళన కూడా చేశారు. తెలుగు రాష్ట్రాలలోనే తెలుగు మాధ్యమం పోయింది. తెలుగును ఒక సబ్జెక్టుగా కూడా చదవటానికి చాలామంది ఇప్పుడు ఇష్టపడటం లేదు. నేను ఇప్పుడు రాస్తున్న ఈ వ్యాసం ఎంతమంది చదువుతారు? అసలు తెలుగు లిపిని చదవగలిగేవారు ఎంతమంది ఉన్నారు? మరి నేను ఎందుకు చదువుతున్నాను? కూచిభొట్ల ఆనంద్ గారు ఒకరోజు డెట్రాయిట్ వచ్చినప్పుడు మన యూనివర్సిటీలో ఎంఏ తెలుగు కోర్సు మొదలుపెట్టాము అని చెప్పగానే నాకు వెంటనే నేర్చుకోవాలి అనిపించింది. ఎంతైనా సిలికానాంధ్ర యూనివర్సిటీ ఇప్పుడు ఆర్యా యూనివర్సిటీగా మారింది. అమెరి అమెరికన్ యూనివర్సిటీ కనుక యూనివర్సిటీలో అడ్మిషన్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాను. దానిలో భాగంగా ప్రొఫెసర్స్, లెక్చరర్స్ దగ్గర నుంచి రికమెండేషన్ లెటర్లు అవసరం అయ్యాయి. నాకు చిన్నప్పుడు తెలుగు నేర్పిన బండ్ల మాధవరావు గారిని విజయవాడ వెళ్ళి కలిసి నాలోని ఈ తపన తెలిపితే ఆయన ఎంతో సంతోషించి నాకు రికమెండేషన్ లెటర్ ఇచ్చారు. ఇకపోతే నా చిన్నప్పటి నుంచి తెలుగు సాహిత్య రంగంలోని నిష్ణాతులతో మా నాన్నగారికి ఉన్న సంబంధ బాంధవ్యాలను దగ్గరగా చూసిన వాడిని. అప్పట్లో ఏదో మా నాన్నకు తెలిసిన స్నేహితులు, పరిచయస్తులు అనుకున్నాను. కానీ ఈ ఎంఏ తెలుగు కోర్సు చదవటం మొదలుపెట్టిన తర్వాత వారి గురించి తెలుసుకుంటుంటే వీరేనా నేను ఇన్ని రోజులు మా నాన్నగారితో చూసిన గొప్పవారు, ఆహా ఏమి నా అదృష్టం అనిపించింది. మా నాన్నగారి సాంగత్యంలో నాకు తెలియకుండానే తెలుగు భాష మీద ఒక జిజ్ఞాస మొదలైంది.
మా ఆవిడ అన్నట్లు నేను అసలు ఇంట్లో నుంచి బయటికే వెళ్ళటం మానేశాను. జనజీవన స్రవంతితో మళ్ళీ ఒకసారి కలుద్దాం అనుకుని మా ఆవిడతో ఒకరోజు చెప్పాను, స్నేహితులతో బయటకు వెళ్దాం అనుకుంటున్నాను, రాత్రి వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుందని. నన్ను పైనుంచి కిందకు ఒకసారి తేరిపారా చూసి వెళ్ళండి అంటూ నిష్ఠూరంగానే తల ఊపింది. ఆ వెళ్ళండి అనే శబ్దంలో చాలా రకాల అర్థాలు నాకు అర్థమయ్యాయి. పింగళి సూరన గారు రాఘవ పాండవీయం అనే ఒక ద్వర్ధి కావ్యం రాశారు. ద్వర్ధి కావ్యం అంటే ఆ కావ్యం చదివితే మీకు రెండు అర్థాలు కనబడతాయి. రాఘవ అంటే రాముడు, పాండవ అంటే పాండవులు. రాముడికి పాండవులకి సంబంధం ఏంటి? ఆయన రాసిన రాఘవ పాండవీయం రామాయణాన్ని తలుచుకుంటూ చదివితే అంతా రామాయణమే. అదే కావ్యాన్ని మళ్ళీ భారతాన్ని తలుచుకుంటూ చదివితే అంతా భారతమే. అంటే ఒక కావ్యంలో రెండు అర్థాలన్నమాట. మా ఆవిడ వెళ్ళండి అని చెప్పినట్టు. ఇక చేసేదేముంది, మా ఆవిడతో సర్లే అలా బయటికి వెళ్ళి గాలి పీల్చుకుని వస్తాను అని బయటికి నడిచాను. గాలి అంటే నా ఉద్దేశం వేరు, శ్రీనాథుని చాటువులలో లాగా. చాటువు అంటే సరదా వంగ్య వ్యంగ్య భావనలతో కూడిన పద్యం. ఉదాహరణకు సిరిగల వానికి చెల్లును తరుణుల పదియారు వేల తగ పెండ్లాడన్ తిరిపెమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడు పార్వతి చాలున్. శ్రీనాథ మహాకవి చెప్పిన చమత్కారమైన చాటు పద్యం ఇది. ఒక మండు వేసవి కాలంలో ఆ మహాకవి పల్చటి పల్నాటి సీమలో ప్రయాణం సాగిస్తున్నాడట. దాహంతో గొంతెండిపోతోంది. చుట్టుపక్కల ఎక్కడా చుక్క మంచినీరు లేదు. దారిలో ఎక్కడో పెద్ద శివుని విగ్రహం కనపడిందట. పరమేశ్వర, శ్రీకృష్ణుడికి పదహారు వేల మంది భార్యలు ఉన్నారంటే అర్థముంది. ఆయన కోటీశ్వరుడు, పోషించే సమర్థత ఉంది కాబట్టి ఎంతమందినైనా చేసుకుంటాడు. తిరిపెం అంటే బిచ్చం ఎత్తుకుని బ్రతికే నీకు పార్వతి గంగా అంటూ ఇద్దరు పెళ్ళాలు ఎందుకయ్యా? ఆ పార్వతిని నీవే ఉంచుకుని గంగను మాకు వదిలేయ్ అని అర్థం. ఇక్కడ గంగ అంటే నీరు, ఇక్కడ శ్రీనాథుని ఉద్దేశం వేరు. కొన్నిసార్లు నా భార్య నన్ను కొన్ని పనులు చేయమన్నప్పుడు నాకు కోపం నషాళానికి అంటుతుంది. ఆవిడతో గొడవకు దిగుతాను. నేను ఎంఏ తెలుగు చేస్తున్నప్పుడు సాహిత్య విమర్శ అనే ఒక సబ్జెక్టు విపరీతంగా నన్ను ఆకర్షించింది. ప్రతిదానిని మరొక కోణంలో చూస్తూ ఒక విమర్శ చేయాలి. సీత రాముడిని బంగారు జింక తీసుకురమ్మని అడిగినప్పుడు ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో భర్త భార్యని చిరాకుగా చూసి బంగారు జింక ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతాడు. అతని కోపం కూడా నషాలానికి అంటుతుంది. ఎవరో చాకలివాడు ఏదో అన్నాడని భార్యను ఇంటి నుంచి పంపించడం ఏమిటి?
అసలు ఇతను దేవుడా అని రాముడు గురించి ఒక చిన్నపాటి సందేహం కలుగుతుంది. ఇదంతా ఒక విమర్శ. భార్య భర్త తగులాడుకోవటం ప్రస్తుత పరిస్థితుల్లో సహజం. కానీ రామాయణంలో ఎక్కడా కూడా రాముడు సీతతో గొడవ పడినట్లు లేదు. రాముడు పితృవాక్య పరిపాలకుడు అనే ఉంది, కానీ భార్యా విధేయుడు అని ఎక్కడా లేదు. నేనే కనుక రామాయణం రాసి ఉంటే దీని గురించి ఖచ్చితంగా ప్రస్తావించేవాడిని. ఇక అమెరికాలో మన పనులన్నీ మనమే చేసుకోవాలి. ఉదయం ఐదున్నర గంటలకు మొదలయ్యే ఉరుకుల పరుగుల హడావిడి రాత్రి పదకొండు వరకు సాగుతూనే ఉంటుంది. భార్యాభర్తలు ఇరువురు ఉద్యోగ వ్యాపార సమస్యలతో సతమతమవుతూ అలసిపోయి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల క్లాసులని, వంట అని, బట్టలు ఉతుక్కోవటం అంటూ ఒక చిన్న యుద్ధమే మొదలవుతుంది. అలాంటి సందర్భంలో నా భార్యలోని ఒక విప్లవ శక్తి బయటికి వస్తుంది, నన్ను వశం చేసుకుంటుంది. విప్లవం అనగానే నాకు ముందుగా గుర్తుకు వచ్చేది శ్రీశ్రీ గారు. ఆయన రాసిన మహాప్రస్థానం, అరసం, విరసం వంటి సంస్థలు. అరసం అంటే అభ్యుదయ రచయితల సంఘం, విరసం అంటే విప్లవ రచయితల సంఘం. వీళ్ళందరూ ఈ కాలానికి చెందినవారే. కానీ ఐదు వందల సంవత్సరాల క్రితమే అన్నమయ్య వ్రాసిన సంకీర్తనలు చదువుతుంటే వాటిలో ఆయన నాకు ఒక సంఘ సంస్కర్తలా కనిపించాడు. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అన్న సంకీర్తన చూస్తే మనకు ఇది చాలా బాగా అర్థమవుతుంది. ఇవన్నీ నేను ఎంఏ తెలుగు వల్ల తెలుసుకున్న విషయాలే. తెలుగు అనగానే మనకు ముందుగా భయం వేయటానికి కారణం వ్యాకరణం. మనందరికీ తెలిసిన సందులకు ఒక సూత్రం ఉంటుంది. దాన్ని నేర్చుకుని మనం బడిలో ఎలాగోలా బ్రతికి బట్ట కట్టేశాం. ఎంఏ తెలుగు నేర్చుకుంటున్న సమయంలో నాకు అర్థమైనది ఒక సంధికి ఎన్నో ఎన్నెన్నో సూత్రాలు ఉంటాయని. తెలుగు సాహిత్య చరిత్ర గురించి చదువుతుంటే ఆనాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, మతపరమైన పరిస్థితులు ఎలా ఉండేవో కూడా మనకు అర్థమవుతుంది. ఆశ్చర్యపరుస్తుంది కూడా. కౌరవులకు పాండవులకు జరిగిన యుద్ధంలో తెలుగువారు కౌరవుల తరపున యుద్ధం చేశారు అనే విషయం తెలిసినప్పుడు అవునా అంటూ ముక్కున వేలు వేసుకున్నాను. ఒక్కొక్కసారి పరీక్షలకు సన్నద్ధం అవుతున్నప్పుడు ఈ తెలుగు మనకెందుకురా బాబు అనుకుంటూ అసలు తెల తెలుగు ఎవడు కనుక్కున్నాడు అని నిట్టూర్పులు విడుస్తూ ఉన్నప్పుడు తెలిసిన విషయం ఏమిటంటే నాగబు అనేది తెలుగులోని మొట్టమొదటి పదం. ఇవన్నీ తెలుగు అధ్యయనం వలన నాకు తెలిసినవే. చిన్నప్పుడు సినిమాలు చూస్తూ పాటలు వచ్చినప్పుడు ఏదో లయబద్ధంగా ఉన్నాయి అనుకుంటూ ఆ నాట్య విన్యాసాలను చూస్తూ మురిసిపోవడమే తెలుసు. కానీ ఇప్పుడు పాట వచ్చినప్పుడల్లా మనస్సు, బుద్ధి రెండూ పాటలోని సాహిత్యం వైపు వెళ్ళి ఆలోచించేటట్లు చేస్తుంది.
సి నారాయణ రెడ్డి గారు రాసిన ప్రపంచ పదులులో నమ్మలేని సరుకు ఉంటే అమ్మకాన్ని నిందించకు అంటారాయన. ఈ తెలుగుని నేను విపరీతంగా నమ్మాను, నేర్చుకుంటున్నాను. ఇది ఓ సముద్రం, నేర్చుకోవటానికి ఒక జీవితకాలం సరిపోదు. నా ఈ వ్యాసానికి అంతూ ఉండదు. గొల్లపూడి మారుతీరావు గారు చదువు ఎందుకు అంటే ఈ విధంగా చెప్పారు. ఆర్థిక అవసరాల కోసం, ఉపాధి కోసం మాత్రమే కాకుండా ఒక భాషను జ్ఞానం కోసం నేర్చుకోవాలి, ఒక భాషను విజ్ఞానం కోసం నేర్చుకోవాలి. ఇది ఒక త్రోవ మాత్రమే, గమ్యం కాదు. ఒక భాష నేర్చుకోవటం వలన అది మనకు ఎప్పటికైనా ఉపయోగం. అంతేకాని భాషకు ఎటువంటి లాభం చేకూరుతుంది? అమెరికాలో ఈ తెలుగు భాష నాకు ఆర్థికంగా ఇప్పుడు ఉపయోగపడదేమో, కానీ భవిష్యత్తులో ఏమి జరుగుతుందో ఎవరు చెప్పగలరు, ఎవరు ఊహించగలరు? ఎంఏ తెలుగు అనేది ఖచ్చితంగా నన్ను ఒక బెటర్ పర్సన్గా మార్చిందని మాత్రం చెప్పగలను. ఈ వ్యాసం నేను అచ్చ తెలుగులో ఆంగ్ల పదం వాడకుండా వ్రాస్తే చాలామందికి అర్థం కాదు కనుక అక్కడక్కడా కొన్ని ఆంగ్ల పదాలు వాడవలసి వచ్చింది. నాకు ఈ ఎంఏ తెలుగు ఒక ఆహ్లాదకరమైన అనుభవంలా మిగిలిపోయింది. నా అధ్యాపకులందరికీ నమస్సులు.